ఆషాఢమాస బోనాల మహోత్సవాలు kalpagur గ్రామాన్ని ఆధ్యాత్మికతతో ముంచెత్తించాయి. sangareddy మండల పరిధిలోని kalpagur గ్రామంలో బుధవారం నిర్వహించిన శ్రీ దుర్గమ్మ తల్లి బోనాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. స్థానిక mudiraj కుల బాంధవులు ఈ జాతరను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంతో మహిమగల్ల దేవి శ్రీ దుర్గమ్మ తల్లికి పంచామృతాలు, ఎన్నో రకాల పరిమళభరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు, సుగంధ పుష్పాలు, సౌభాగ్య ద్రవ్యాలతో సర్వాలంకార భరితంగా అలంకరించి విశేష పూజలు జరిపారు. మహిళలు బోనాలను తలపై ఎత్తుకొని డప్పు చప్పుళ్ల మధ్య గ్రామ వీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. శివశక్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు భక్తులకు విభిన్న అనుభూతిని కలిగించాయి. గ్రామ దేవత శ్రీ దుర్గమ్మ తల్లి ఆలయానికి చేరుకున్న మహిళలు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. సువాసినులు నూతన వస్త్రాలు, సౌభాగ్య ద్రవ్యాలు, ఒడి బియ్యం సమర్పించి తమ ముత్తైదు సౌభాగ్యంతో పాటు వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి దేశమంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ బోనాల జాతరలో kalpagur గ్రామస్తులు మాత్రమే కాక చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. కల్పగూర్లో ఆధ్యాత్మికతకు నిదర్శనంగా నిలిచింది ఈ బోనాల జాతర. గ్రామ దేవత శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ప్రతి ఇంటిలో ఆనందం, సంతోషం సమృద్ధిగా వెల్లివిరియాలని భక్తుల ఆకాంక్ష.
జై mudiraj, జై mudiraj, జై mudiraj, జై mudiraj. bhavani మాతా కి జై, bhavani మాతా కి జై, durga bhavani మాతా కి జై.
durga bhavani మాతా की, durga bhavani మాతా की జై. mudiraj. kalpagur గ్రామ పంచాయతీలో గత కొన్ని సంవత్సరాలుగా durga bhavani జాతర జరపడం జరుగుతుంది. సో ఐదు రోజులు ఘనంగా durga bhavani జాతర జరుపుకోవడం జరుగుతుంది. కావున మూడవ రోజు ముదిరాజులు అందరూ kalpagur గ్రామ పంచాయతీ ముదిరాజులు అందరూ సమైక్యంగా mudiraj bonalu అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది.
షిడేబండే రేపు నాలుగో రోజు షిడేబండే. ఇరు గ్రామాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి ఊరేగింపు జాతర ఊరేగి ఊరేగింపు జరుగుతుంది. రథం అమ్మవారు మా ప్రజలందరి మీద చల్లగా అమ్మవారి చూపు ఉండాలి. వర్షాలు సకాలంలో పండి పంటలు కూడా బాగా పండి ఉంటే వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా ఘనంగా జరుపుకుంటాము. అమ్మవారి జాతర ఘనంగా జరుపు.
kalpagur గ్రామ ప్రజలకు మరియు mudiraj బంధువులందరికీ దుర్గాభవాని జాతర మహోత్సవ శుభాకాంక్షలు. దుర్గాభవాని జాతరను ఐదు రోజులు జరుపుకోవడం జరుగుతుంది. ఐదు రోజుల్లో మూడో రోజు మూడో రోజు ఈ బోనాల మహోత్సవం mudiraj సభ్యులందరూ, కుటుంబ సభ్యులందరూ ఘనంగా నిర్వహించి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మాకు చల్లగా ఉండాలని చూ అని కోరుకుంటున్నాం. అట్లనే సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండితే వచ్చే సంవత్సరం మళ్ళీ మరింత ప్రోత్సాహంతో మంచిగా బోన ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటామని అమ్మవారికి మొక్కులు చెల్లించడం జరిగింది.
mudiraj బంధువులందరికీ నమస్కారము. మేము అందరం ఐక్యంగా ఇలానే ఐక్యంగా పోరాడి ఇట్లనే ఇంకెక్కువగా సంఖ్యలో bonalu తీయాలని, ప్రతి సంవత్సరం ఇంకెక్కువ తీయాలని, ప్రతి ఇంటి నుండి bonalu తీయాలి, ఇంకెక్కువగా తీయాలని మా యొక్క కోరిక. ప్రతి ముత్తురాజు ఇంటి నుండి, ప్రతి ఇంటి ఇంటి గడప నుండి ప్రతి ఒక్కళ్ళు రావాలి. వచ్చి మా ఈ ఏమంటారు బోనాలని విజయ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.